Hello everyone, welcome to Chandana's diary. ఈరోజు మనం బీరకాయ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కాస్తంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ బీరకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. వీటిని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ మళ్ళీ మగ్గిన బీరకాయ ముక్కల్లోకి మనకి రుచికి తగినంత ఉప్పు, కారం వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసుడు పాలు వేసుకోవాలి. ఈ పాలతోనే కూర టేస్ట్ అంతా మారిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ కూరలోనే కాకుండా ఇంకా సోరకాయ, పొట్లకాయ కూరలో కూడా పాలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి కొత్తిమీర అండ్ అదేవిధంగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కూర దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. కూర దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మనకి బీరకాయ కూర రెడీ అయిపోతుంది. Please like, share, subscribe to our channel Chandana's Diary and click the bell icon to get the notifications. Thank you.